నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు సుమలత. విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కోండ్రు మురళీమోహన్ ఈరోజు నామినేషన్ వేశారు. ముందుగా పోలిపల్లి పైడితల్లి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం అమ్మవారి ఆలయం నుండి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, జన సైనికులు, బీజేపీ నాయకులు, వీర మహిళలతో కలిసి భారీగా వెళ్లి రిటర్నింగ్ అధికారికి తన నామినేషన్ పత్రాలను అందజేసి అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ రోజు ర్యాలీలో పాల్గొన్న అభిమానులను చూసి కూటమికి నా గెలుపును గిఫ్ట్గా ఇవ్వడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే!
మనోటు.
సైకిల్ గుర్తుకే!
మనోటు.
చంద్రబాబు నాయకత్వం!
వర్ధిల్లాలి.
పవన్ కళ్యాణ్ నాయకత్వం!
వర్ధిల్లాలి.
మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
సైకిల్ గుర్తుకే!
రోజు 19 తారీఖు ఏప్రిల్ 24 మంచి ముహూర్తం అని మా పెద్దలందరూ నిర్ణయించారు.
లాస్ట్ కొంచెం స్లోగా సైడ్.
అందులో భాగంగానే ఈరోజు నామినేషన్ తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్డీఏ అభ్యర్థిగా ఈరోజు నిలబడడం జరిగింది. మరి పెద్దలందరూ ఆశీస్సులు, అలాగే మా 121 పంచాయతీలు, 24 మున్సిపాలిటీలు ఉన్న ప్రజలందరూ కూడా కదిలి వచ్చారు.
మన కొంచెం పైకి లేపు.
అందరూ కూడా ఎంత వేగర ఎంత ముందుగా జరగాలి ఎలక్షన్, మే 13వ తారీఖు ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తున్నారు. వచ్చిన వెంటనే ఖచ్చితంగా జగన్మోహన్ ఓడించాలా, ఎన్డీఏ అభ్యర్థులు గెలిపించాలా, తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకురావాలి, ముఖ్యమంత్రిగా చంద్రబాబు చూడాలని అన్ని వర్గాలు ఈరోజు కోరుకుంటున్నాయి. మరి ఈరోజు ముఖ్యంగా చూసుకుంటే రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం చూసాం. ఈరోజు ఆయనకి జగన్మోహన్ రెడ్డికి రైతులంటే ప్రేమ లేదు, మహిళ అంటే ప్రేమ లేదు, ఎస్సీ ఎస్టీ బీసీలు వర్గాలంటే మైనార్టీలంటే ప్రేమ లేదు, అలాగే మరి ఉద్యోగస్తులంటే ప్రేమ లేదు. ఆయన ఒక నియంత, ఒక విధంగా చూసుకుంటే సైకో. ఎందుకంటే అన్ని అంటే ప్రజాస్వామ్యాన్ని పెద్దగా గౌరవించడు, రాజ్యాంగాన్ని గౌరవించిన మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరున్నారంటే నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆయన పెద్దగా చదువు లేదు కదా, అందుకోసమని. ఎందుకంటే ఆయన ఈరోజు రాజ్యాంగాన్ని నిజంగా ఆయన గౌరవించుంటే ఆయన ఏవైతే పదవులు ఇచ్చాడో బీసీలకి ఎస్సీలకి మంత్రులుగా, మరి అధికారాలు ఎందుకు ఇవ్వడు? అధికారం ఇచ్చేటప్పుడు మాత్రం ఒక 5 ఆయన కావాల్సిన కుటుంబ సభ్యులు రెడ్లను పెట్టుకున్నాడు.
ఏపీ డౌన్ చేయి.
మరి ఈరోజు చూసుకుంటే మరి విజయసాయి రెడ్డి ఎవడండి?
ఓకే.